Welcome back to Halchal Boys 08. Welcome back to new video. ఈరోజు అయితే మనం పెద్ద టాస్క్ అయితే చేయబోతున్నాం అనమాట. ఎందుకంటే మీరు చూసుకున్నట్టయితే నేను ఇది బొందలగడ్డ అనమాట. నేను ఇంతకుముందు అయితే ఒక 2-3 సార్లు విన్నా, ఈ బొందలగడ్డలో దెయ్యాలు కనబడతాయంట, దెయ్యాలు తిరుగుతున్నాయంట, గడ్డలో దెయ్యాలు కనబడతాయంట, దెయ్యాలు తిరుగుతున్నాయంట. నాకైతే తెలియదు. ఈరోజు మనమైతే ఏమైతుందో తెలియట్లేదు, గుండె దడ దడ కొట్టుకుంటుంది. అయినా సరే ఎంత ఏడికైతే ఆడికే అని పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా. ఏడికైతే ఆడికే అని నేనైతే ఈరోజు అయితే బొందలగడ్డలకైతే వెళ్ళబోతున్నా. నేనైతే ఈరోజు అయితే బొందలగడ్డని గిట్ట తోలుకోబోతున్నా, ఎందుకంటే నాకు భయం అనమాట. మనమైతే బొందలగడ్డలకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే నైట్ 12 అవుతుంది. వేరే ఆయన వచ్చినాక ఆయన ఫోన్లో చూపెడతా, టైమింగ్ చూపెడతా. నైట్ 12 అవుతుంది, భయం అవుతుంది, తప్పదు. ఎందుకంటే నేను ఎందుకు ఇట్లాంటి వీడియో చేస్తున్నా అంటే నా వీడియోలకు వ్యూస్ వస్తలేవు, ప్లస్ సబ్స్క్రైబర్స్ వస్తలేరు, ఆ వీడియోలు గిట్టంగా అయిపోయినాయి. ఇక అది మా కుక్కలన్నీ మొరుగుతూ ఉన్నాయి, భయం అవుతుంది. తప్పదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా. చూద్దాం ఇక ముందు ముందుకు ఏమవుతుందో. మా దీని అమ్మ జీవితం అసలు భయంకరంగా ఉంది. ఎదురుగా అయితే కారు వస్తుందన్నమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక చూపెడతాను నేను మీకు. చుమ్మా చీకటి మొత్తం. ఆడొస్తున్నాడు పెద్ద మనిషి. నువ్వే రావడం లేట్ అయింది, నా నుంచి మాట్లాడుకుంటూనే వచ్చిన.
బొందలగడ్డ సరసాలు.
ఘోరంగా చలి. రాజు వచ్చిందంటే బాగుంటుండే,
రాజు.
రమ్మంటే నాకు చలి పెడుతుంది, ఇంటికైనా ఉన్నా నిద్ర వస్తుంది, నేను రాను పొద్దున పోవాలనుకుంటే వస్తుంది. టైం ఎంత అవుతుంది?
11 అవుతుంది.
11 కాదు.
12.
ఎటు నుంచో ఎటు నుంచి వద్దాం.
ఏంద్రా ఓకేనా?
మేమైతే వచ్చేసాం, లోపలికి వెళ్ళిపోతున్నాం. ఎటు నుంచి వెళ్ళు?
ఇటు నుంచి అక్కడ మీద నుంచి చూపించుకొని కొత్త లోపల. రాజేష్ రామంటే నా కాళ్ళు నొప్పి ఉంది, ఏం నొప్పి ఉంది అంటావు. ఒక మాట మీద నిలబడవా?
నీకేం చెప్పిండు?
వేస్ట్ పనికి పుట్టి వేస్ట్ భూమి మీద నువ్వు చచ్చిపోవాలి దుంకి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? ఓకే.
ఆ చెరువు దుంకి పోయి.
నీకేం చెప్పిండు రాజు?
ఎవరు చెప్పిండు వస్తా అని చెప్పిండు. అటేనా
నాగిటంగా వస్తా అని చెప్పిండు రాజన్న, నువ్వు రాలేవు యాది పెట్టుకో, అలా వద్దాం చేద్దాం చేద్దాం అది ఇది అంటే చూస్తే రానే రాలేవు. ఫోన్ చేస్తే చలి పెడుతుంది, పొద్దున్న లేచి పోవాలనుకుంటూ కూర్చున్నాం.
బ్యాక్గ్రౌండ్ మొత్తం పెట్టుకో.
మనం అయితే వచ్చేసాం అనమాట. నీ టార్చ్ ఆన్ చేయి. మీ అమ్మాయి ఎలా అంకుల్ చూసిండు, ఏం దమ్ దమ్ చేస్తాడు.
ఫస్ట్ వెళ్ళిపో. Entry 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 cover చేసేది మొత్తం.
అయితే మనం అయితే వెళ్ళబోతున్నాం. గేట్లు ఉన్నాయి, స్వాగతం పలుకుతున్నాయి దెయ్యాలు మనకి.
స్వాగతం సుస్వాగతం.
రండి రండిరా.
రండి రండి కవర్ చేసి రా. వీడవని వీడవద్దు. ఇక్కడ కనిపించినా కూడా భయపడకు, సపరకుండా.
ఒకటి అయితే ఒకటి గిట్ట కనబడతలేదు.
కనిపించినా కూడా
అయినే వండుకుని అన్ని డిస్టర్బ్ చేస్తున్నట్టు.
కనిపించకుండా గమ్మున ఉండు.
అయితే ఇగో దీని కిందనే అనమాట మనుషులు చచ్చిపోతే కాల్చేది.
దీని కింద దాని కింద కలుస్తారు, పంట కింద పెడతారు. మనం దయ్యాన్ని ఎందుకు వచ్చినాం? ఒక దయ్యం లేదు ఇప్పుడు.
ఇట్లా లేదా అత్తవా?
ఎట్లా ఇట్లకేది ఆ ఇట్లకి ఉంది, కానీ ఇక్కడ కొద్దిగా కవర్ చేసుకుని
అయ్యో చూస్తారు కదా, మేమైతే బొందలగడ్డలు అయితే ఉన్నాము.
1 minute.
ఒకటి గిట్ట కనబడతలేదు దెయ్యం. మమ్మల్ని చూస్తే బాగుతారు ఎవరైనా చూస్తే.
ఏ పక్కన రే మీ డాడీకి చెప్తారు తెలుసా? ఎవరు వచ్చినప్పుడు అడ్వాన్స్ చేసాను, ఎవరు వచ్చినప్పుడు అడ్వాన్స్ చేసేసాను.
నేనైతే లైట్ మూసుకుంటా.
ఎవరైనా చూస్తే ఘోరాలు అయిపోతాయి, జరిగిపోతాయి.
ఘోరాలు కాదు,
ఇక ఈడైతే వందల గంటలు అవుతున్నాం అనమాట. ఆహా, ఇన్ని ఏళ్ళ నుంచి ఫస్ట్ టైం నైట్లో బొందలగడ్డలు అడుగు పెట్టిన. మనం అనుకున్న డేర్ అయితే కంప్లీట్ చేసినాం. ఇంటికి వెళ్ళాలి, చీకటి అవుతుంది. ఇప్పటికే దొంగలు ఉన్నారు ఇంత. ఎవరైనా చూస్తే మమ్మల్ని దొంగలని బాకుతారు.
దొంగలు దమ్ దమ్ అవుతుంది. చూసాను చూసిన ఇలా గంట సేపు ఉంటుంది.
ఏడా
అన్నీ వండుకుంటా, కానీ ఏదో ఒకటి చేయాలి.
పండుకొని ఏం చేస్తారు?
చెక్క భజన చేసుకుంటా కూర్చుంటా.
మా డాడీ అయితే ఊరికి వెళ్ళినప్పుడు తీస్తా, గట్టిగా తీస్తా వీడియో.
ఎవరా మనకి కస్టడీ, ఈ ఊళ్ళో మనమే కిలాడి. ఏ మ్యాన్ you're nobody, ఇక రాసుకో.
మనం అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. దీని అమ్మ జీవితం. మా ఇంటి సైడ్ ఆయన ఒక ఆయన చూసిండు, మళ్ళీ ఆయన మా డాడీకి చెప్తాడేమో నా భయంతో నేనైతే ఒక 5-6 మినిట్స్ తీసిన. అందరు నాకు క్షమించండి, ఎందుకంటే ఇక మా డాడీ అంటే నాకు భయం, అందుకనే మళ్ళీ తిడతారు చేస్తారు. నైట్ 12 అవుతుంది కదా, ఇట్లా తీయరాదు. మనం ఇంటికి వెళ్ళి మా డాడీ అయితే ఊరికి వెళ్తాడు. ఊరికి వెళ్ళినప్పుడు అయితే తీద్దామన్నమాట. ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్తున్నాము. ఇదే మా కాలనీ పక్కనే, జస్ట్ పక్కనే బొందలగడ్డ. సో ఓకే, మళ్ళీ అందరికీ బాయ్ బాయ్, టాటా. ఇదే మాట. మా జీవితం ఘోరంగా చలి పెడుతుంది. అయినా మీకోసం, మీ డేర్ కోసం, మా ఇంట్లో ఎవరైనా బయట వస్తే నాకైతే అసలు డేర్, ఘోరంగా డేర్ చేస్తారు నాకు ఇట. ఓకే, బాయ్ అందరికీ.